ఓం మనోజం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్. సత్యనిష్ట గురువు ఆంజనేయులుని ప్రసన్నం చేసుకున్న తరువాత శిష్యులను చూచి, నాయనలారా, మీరు మతం అనే విషయం మీద చర్చించినట్లు నాకు తెలుస్తూ ఉంది. ఆ మతానికి సంబంధించి మీకు ఏదైనా అనుమానాలు ఉంటే అడగండి అని అడిగాడు. అప్పుడు శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, మతం అనేది ఎప్పుడు ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది అనేది ఇంకొంచెం మాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. నాయనలారా, తల్లులారా, మతం అనేది ఎవరి అభిమతానికి వారు ఏర్పరచుకునేటటువంటి వ్యవస్థ కాదు. మీరు ఒక సత్యాన్ని గ్రహించాలి. అది ఏమిటంటే, మతం కంటే ముందు మానవులు పుట్టారు. మానవులు అంటే మనుషులు. మనుషుల యొక్క ధర్మం ఏమంటే మానవత్వంతో జీవించాలి అనేది మానవ ధర్మం. ప్రస్తుతం మనిషిని మనిషిగా గుర్తించడం అనేది అతి ముఖ్యమైనటువంటి విషయమని అందరూ గ్రహించాలి. ఎందుకంటే మనుషులు కొందరు పేదవారు ఉంటారు, ధనవంతులు ఉంటారు, మధ్యతరగతి వారు కూడా ఉంటారు. అలా అని పేదవారిని కులాల మారిగా విభజించి వారిని హీనంగా చూడటం మానవత్వం కాదు. అందుకే మనకు ప్రతిపక్ష భావనం అనేదాన్ని మనం ముందు పతాంజలి గారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసుకుంటున్నాం. మొదట మనుషులను మనుషులుగా చూడండి, అంతేకాని వారిని తేడాభావంతో అసహించుకోవడం, దూరంగా ఉంచడం లేదా హింసించడం ఇలాంటి విషయాలన్నీ కూడా మానవ వినాశనానికి దారితీస్తుంది. ఇవి పెరిగి పెరిగి పెద్దదై ఒక భూతాకారాన్ని దాల్చుతుంది. అప్పుడు ఈ భూమి మీద మానవుల సంఖ్య తగ్గిపోతుంది. తర్వాత తర్వాత తరాల్లో మానవులంటే ఇలా ఉండేవాళ్ళు అని చెప్పేటటువంటి జ్ఞానవంతులు ఎవరు ఉండరు. కనుక మానవులు స్వధర్మాన్ని ఆచరించాలి. స్వధర్మం అంటే మానవత్వం. మానవులు మానవత్వాన్ని ఆచరించినప్పుడే అది స్వధర్మం అవుతుంది. లేదంటే మానవులు జంతు రీతిలో ప్రవర్తిస్తే అది పరధర్మం అనబడుతుంది. పరధర్మానికి స్వధర్మానికి అనేక విశేషాలు మనం చెప్పుకోవచ్చు. మనిషి పుట్టాక నాగరికత ఏర్పరచుకున్న తరువాత అప్పుడు జ్ఞానం కోసం దైవాన్ని స్మరిస్తూ ఉన్నప్పుడు వారికి దైవజ్ఞానం బోధపడింది. ఆ దైవజ్ఞానాన్ని అందరికీ పంచాలి అనే ఉద్దేశంతో, పామరులకు సైతం బాగా అర్థం కావాలి అనే ఉద్దేశంతో ఒక మతం అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. మనిషి ముందు, తర్వాత మతం ఏర్పడింది. నాయన, మతం యొక్క ఉద్దేశాలు ఏమై ఉంటుంది అనుకుంటే, మన పూర్వీకులు, ఋషులు, తాపసీకులు, యోగులు వీరందరూ కలిసి జ్ఞానం లేనటువంటి వారికి జ్ఞానం బోధించాలి, భక్తి లేనటువంటి వారికి భక్తిని కల్పించాలి, కర్మలు నిర్వహించే వారికి ఎలాంటి కర్మలు నిర్వహించాలో వారికి తెలియజేయాలి. ఏది అధర్మం, ఏది ధర్మం అనేది చెప్పడమే ఈ యొక్క మతం యొక్క ముఖ్య లక్ష్యం. మనకంటే మానవాతీతమైనటువంటి శక్తి ఒకటి ఉందని అందరికీ తెలుసు, అందరూ అనుకుంటారు. వేరువేరు ప్రాంతాల్లో ఉండడం వలన ఒకరికి ఒకరికి సరైనటువంటి సమాచార జ్ఞానం లేనందువలన ఏ ఏ ప్రాంతం వారు వారికి నచ్చిన విధంగా ఆ దేవుణ్ణి ఏర్పరచుకున్నారు, మతంగా మార్చుకున్నారు. అంతేకాని ఎవరిది గొప్ప అనే తేడాభావం మాత్రం మనలో ఉండకూడదు. మన జ్ఞానపరంగా ఎవరికి మతం వారిది గొప్పది అనుకుంటారు, అందులో ఎటువంటి పొరపాటు లేదు. అయితే మతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మానవత్వంతో మానవాతీతమైన శక్తి ఒకటి ఉంది, దానిని ప్రేమించాలి, దానిని పూజించాలి, దానినే ధ్యానించాలి. అటువంటి శక్తి, సర్వశక్తి స్వరూపమైనటువంటి సర్వజ్ఞుడైనటువంటి సర్వాంతర్యామైనటువంటి ఆ పరమాత్మను దైవంగా భావించి పూజించాలి. ఆయనే ప్రేమస్వరూపుడు కనుక మానవులలోని సంపూర్ణ ప్రేమంతా ఆయనపైనే ఉండాలి అనేది అతి ముఖ్యమైన అంశం. మొట్టమొదట భక్తి అనేది అతి ముఖ్యంగా మానవులకు సులభంగా భగవంతుని చేరుటకు మంచి దారి. భక్తి యోగానికి, భక్తిని ఆచరించేదానికి జ్ఞానం అవసరం లేదు, దైవత్వం తెలిసి ఉంటే చాలు. గురూపదేశం అనుసరించి దైవాన్ని ప్రేమిస్తూ, పూజిస్తూ, నిరంతరం ధ్యానిస్తూ, అతని కొరకే తపిస్తూ ఉండేదే భక్తి. ఎంత శ్రద్ధతో ఆ భక్తిని ఆచరిస్తే భగవంతుడు వారిని అంత సులభంగా కరుణిస్తాడు. అందుకే భక్త సులభుడు భగవంతుడు అని ఒక సూత్రం చెప్పబడుతుంది. అయితే జ్ఞానం పొందడానికి భక్తి అవసరం. భక్తి లేనిదే భగవంతుని మీద జ్ఞానం రాదు. కనుక మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మతం మానవ సంక్షేమం కోసం ఏర్పడింది, మానవ వినాశనానికి కాదు. మీరు బోధించేటప్పుడు కూడా ఇతర మతాలను దూషించకండి, ద్వేషించకండి. వారి వారి ధర్మాలను ఆచరిస్తూ ఉంటారు. మీరు మన ధర్మాన్ని మాత్రమే బోధించండి, మన జ్ఞానాన్ని మాత్రమే తెలియజేయండి. సామాన్యులు సులభంగా అనుసరించగలిగే విధానాన్ని మాత్రం వాళ్ళకి తెలియజేయండి. సామాన్యులు ఆచరించలేని అతి క్లిష్టమైనటువంటి సూచనలు, దారులు వారికి చూపవద్దు. నాయన భక్తికి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన విషయం. ఈ సత్యనిష్ఠుల శిష్యులను చూచి, నాయనలారా, ఇంకా ఏమైనా సందేహం ఉందా అని అడిగాడు. అప్పుడు వారు అందరూ కూడా, గురువుగారు, ఇప్పుడు మాకు సంపూర్ణ జ్ఞానం వచ్చింది. మతం అంటే మానవత్వం అనేది, మానవ ధర్మం కోసం మనం జీవించాలి అనేది తెలిసింది అని అన్నారు. అప్పుడు సత్యనిష్ఠుడు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.